Hi Ravi.
Hi Madhavi.
మళ్ళీ ఇంకో స్టా షార్ట్ తీద్దామన్నారు.
ఏంటంటే నైటీస్ నైటీస్ తుఫాన్ మామూలుగా లేదు ఈసారి వీడియో అయితే.
ఉమ్, ఉమ్,
రేపు రిలీజ్ అవుతుంది నైటీస్ తుఫాన్ video.
Okay.
Part one part two కంటే వేగంగా దూసుకొస్తుంది అనమాట. నైటీస్ అయితే కలెక్షన్ అలా ఉంది. ఇవన్నీ కూడా మొత్తం ఓపెన్ చేసేసి ఇవాళ రేట్లు వేసేసాను మొత్తం అన్నీ కూడా. ప్రైసెస్ అయితే మామూలుగా లేదు మాది.
ఇవి అసలు మామూలుగా లేవు అసలు.
డిజైన్స్ అయితే అల్టిమేట్. ఇదిగో
హై.
ఇది ఒక డిజైన్, తర్వాత ఇది ఒక డిజైన్స్. ఇవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ కాటన్ నైటీస్ ఇవన్నీ.
ఓకే.
తర్వాత ఇక్కత్ డిజైన్స్, తర్వాత వీనెక్లో కలర్స్ చార్ట్ వచ్చింది కొత్తగా.
ఉమ్, ఓకే.
ఇవన్నీ పూర్తి వీడియో కావాలంటే కనుక మీరు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలా.
ఓకే.
తర్వాత బాంబే డైయింగ్,
ఇవన్నీ నైటీసే.
బాంబే డైయింగ్ ఎక్సెల్ వచ్చినాయి, డబుల్ ఎక్సెల్ వచ్చినాయి.
ఓకే.
ఇవన్నీ ఫుల్ వీడియో ఇస్తాను.
ఉమ్,
తర్వాత లేటెస్ట్ ఇలా రా చెప్తా, pure cotton digital print.
Shamlin.
Prices అయితే మామూలుగా ఉండదు. Pure hundred percent cotton digitals.
Okay.
ఇందులోనే డిజైన్స్ అయితే చాలా వచ్చినాయి. ఎల్ ఇందులో ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వచ్చినాయి.
ఓకే.
తర్వాత ఎక్సెల్ బాటిక్స్ వచ్చినాయి.
ఓకే.
ఎక్సెల్ బాటిక్స్లో ఇవి కూడా కొత్తగా వచ్చినాయి అనమాట. ఇవన్నీ ప్రైసెస్ ఎలా ఉంటాయో రేపు వీడియోలో చూద్దాము.
ఉమ్.
తర్వాత జ్యోతి ఎక్సెల్ వచ్చినాయి. తర్వాత పోచంపల్లి ఇక్కత్ వచ్చినాయి. స్పన్ నైటీస్ ఉన్నాయి.
త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు కూడా రేపు వీడియో అయితే ఉంటుంది.
ఫుల్ స్టాక్ అయితే వచ్చింది.
ఆల్పెన్లో అయితే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్తో అయితే కనుక మనకి నైటీస్ ఫుల్ కలెక్షన్ అనేది ఉందన్నమాట. ఇంకో దాంతో ready.
ఇవన్నీ కూడా all Pens, All pens premiums ఇవన్నీ కూడా ఆల్ పెన్స్లో దగ్గర దగ్గర ఫైవ్ హండ్రెడ్ నుంచి సెవెన్ ఫిఫ్టీ దాకా ఉన్నాయి.
Alpine. ఓకే.
ఇందులో ఎలాస్టిక్ వెరైటీ వచ్చినాయి, ఆల్ పెన్లో డిజిటల్స్ వచ్చినాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే. ఉమ్. Okay.
కొత్తగా చూసే వాళ్ళైతే నిజంగా చెప్తున్నా కదా, ఫాస్ట్గా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి.
ఓకే.